అందరికీ స్వాగతం అండి. మనం అప్పుడప్పుడు జరుగుతున్న విషయాల్ని కూడా మాట్లాడుకోవడం, వాటి యందు నా అభిప్రాయాల్ని మీతో షేర్ చేయడం జరుగుతుంది కదా అప్పుడప్పుడు. అలాగే ఈరోజు అందులో భాగంగానే నేను ఇవాళ ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మన దేశంలో చట్టాలు అనేవి కొన్ని దేశాల మీద పోలిస్తే చాలా సరళంగా ఉంటాయేమో అని అనిపిస్తూ ఉంటుందండి కొన్ని కొన్ని చూస్తుంటే వింటుంటేను. ఎందుకంటే కర్మ సిద్ధాంతాన్ని ఎక్కువగా నమ్ముతాం మనం. ఏ వాడి పాపాన వాడే పోతాడు, ఎప్పటికైనా వాడి పాపం వాడిని కట్టి కుడుపుతుంది, చేసిన పాపం ఊరికే పోదు, ఇలా అనుకుంటూ ఉంటాం ఎవరినైనా ఒక పాపాత్ముడి గురించి మాట్లాడుకుంటుంటే. తెల్లారి లేచి పేపర్లో చదివేవి, టీవీల్లో చూసేవి, ముఖ్యంగా ఈ సోషల్ మీడియా అనేది చేతుల్లోకి వచ్చేసాక ఎక్కడెక్కడివి కూడా విశేషాలు, అవి ఏవైనా సరే మంచైనా చెడైనా నిమిషాల మీద మనం చూస్తున్నాం, వింటున్నాం. అందులో హత్యలు చేయడాలు, మానభంగాలు చేయడాలు, పసిపిల్లల్ని సైతం మానభంగం చేసి చంపేయడాలు, ఇలాంటివి కోకొల్లలుగా చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. వెంటనే కేసు అవుతుంది, వాళ్ళను పట్టుకుంటారు కూడాను. కానీ మనం ఇవి చూసినట్టుగా ఇంత స్పీడ్గా ఆ పాపం చేసే వాళ్ళకి కఠినమైన శిక్షలు పడ్డట్టుగా సాధారణంగా చూడం, వినం. కిరాతకంగా హత్యలు చేసిన వాళ్ళకి ఉరిశిక్ష పడిందనో జీవిత ఖైదు పడిందనో చాలా అరుదుగా వింటూ ఉంటాం. అదిగో అలాంటి ఒకానొక కిరాతకమైన చర్యకి ఈ మధ్య ఒక 4-5 రోజుల నుంచి బాగా వింటున్నాం కదా, అదేమిటో మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. మిర్యాలగూడలో జరిగిన హత్య కేసు. ఆ హత్య కేసులో దోషులు ఎవరైతే ఉన్నారో వారికి ఒకరికి మరణశిక్ష, మిగతా వారికి జీవిత ఖైదు పడిందని 4-5 రోజుల నుంచి సోషల్ మీడియా నిండా అవే చర్చలు మారుమోగిపోతోంది. ఇది చూశాక నాకు అనిపించిన ఒక 2-3 విషయాలు మీతో పంచుకుంటానండి. దీన్ని అప్పట్లో పరువు హత్య అని, కులాల హెచ్చుతగ్గుల వల్ల చేయించిన హత్య అంటే అగ్రకులం వాళ్ళు చాలా కిరాతకంగా తక్కువ కులం అని చెప్పి అతన్ని హత్య చేయించినట్టు బాగా మోగిపోయింది. ఇక్కడ ఒక మాట అండి, ఇది నిజంగానే కిరాతకంగా జరిగింది ఈ హత్య అనేది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనిషిని నిలువుగా చంపేయడం అనేది అస్సలు 100కి 200 పాళ్ళు కూడా ఎవ్వరం ఒప్పుకోమండి. ఆ కోణంలో అది అతి కిరాతకమే. దాన్ని పక్కన పెడితే ఇందాక నేను చెప్పిన పాయింట్స్, ముందు పరువు హత్య. ఆ పరువు హత్య చేయించిన ఆ తండ్రి గారు చాలా కింది స్థాయి నుంచి చాలా ఉన్నత స్థాయికి ఆర్థిక పరంగా ఎదిగిన ఆయనని మనం విన్నాం. మనం విన్న వాటి గురించేనండి మాట్లాడుకునేది. నేనేమో అక్కడ వెళ్ళింది కాదు, చూసింది కాదు, వారిని ఎవరిని నేను ఇంటర్వ్యూ చేసింది కాదు. కేవలం మనకి తెలిసిన వార్తల్ని మనం మాట్లాడుకోవడం. అయితే వారు ఆ ఉన్నత స్థాయికి ఎదగడంలో ఎంతగా అంటే రాజకీయాలను కూడా ఆ ప్రాంతంలో వారు శాసించేంతగా ఎదిగారట. అటువంటి ఆయనకి, అంత జీవితానుభవం ఉన్న ఆయనకి ఎదిగిన క్రమంలో ఆయన ఎంతో ఢక్కా మొక్కీలు తినుంటారు, తర్వాత ఎంతమందినో చూసుంటారు, ఎంతో సమాజాన్ని చూసుంటారు. అటువంటి ఆయనకి తర్వాత ఇప్పుడున్న చట్టాల ప్రకారం కొన్ని కొన్ని రాజకీయ రంగులు కూడా పునుకుని రచ్చ రచ్చ అవుతుంది అనేది ఆయనకు తెలీదా? అంత రచ్చ రచ్చ అయినప్పుడు తప్పకుండా ఆయన పేరు బయటకు వస్తుందని, కొద్దో గొప్ప పరువుకి డ్యామేజ్ అవుతుందని ఆయనకు తెలియకుండా ఉండదు కదా. అలా ఆ కోణంలో చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, పరువుకు దడిసేవాడైతే చేతులు ముడుచుకునే కూర్చుంటాడు, ఇంత తెగించి ఇంత రాక్షస కృత్యం చేయించడు. రెండోది, అగ్రకులం తక్కువ కులం అనేది, కులం హత్య అనేది కూడా అప్పుడు ఇప్పుడు కూడా చాలా మటుకు వింటూ ఉన్నాం. అయితే ఈ 4-5 రోజుల నుంచి వస్తున్న దానికి సంబంధించిన వార్తల్లో నేను డిపార్ట్మెంట్ పరంగా విధి నిర్వహణలో భాగంగా ఈ కేసుని చేసిన ఒక పోలీస్ ఆఫీసర్ గారిని ఒకానొక ఛానల్ ఇంటర్వ్యూ చేస్తే అది నేను వినడం జరిగింది. అందులో వారు ఆ కేసు జరుగుతున్నప్పుడు ఎవరైతే చేయించిన ఆయన ఉన్నారో ఆ అమ్మాయి తండ్రి చంపించేసిన ఆయన్ని పట్టుకున్నాక, అరెస్ట్ చేశాక వారితో థర్డ్ డిగ్రీలు ప్రయోగించడం సినిమాల్లో చూసినట్టుగా అలా ఉండదు. ముందు చాలా ఇదిగానే మాట్లాడతాం, వాళ్ళలో భావాలని బయటికి తీసుకురావడానికి చూస్తాము, ఫ్రెండ్లీగానే మాట్లాడతాము ముందు అని చెప్పారు వారు ఆ కేసు గురించి వివరిస్తూ. అప్పుడు ఆ ఆఫీసర్ గారు అతన్ని ఒక ప్రశ్న వేశానని చెప్పారు. ఈ అబ్బాయి కనుక బాగా డబ్బున్నవాడు కానీ లేదా పెద్ద ఆఫీసర్ ఏ ఐఏఎస్ఓ ఐపీఎస్ఓ అయి ఉంటే నువ్వు ఇచ్చి చేసేవాడువా నీ కూతుర్ని అని అడిగారట. అడిగితే ఇచ్చి చేసేవాడిని అని చెప్పాట ఆ తండ్రి గారు. ఇక్కడ మనం రెండు విషయాలు గమనించాలి. ఎందుకంటే అంత పెద్ద పోలీస్ ఆఫీసర్ గారు చెప్పారంటే మన చెవులతో మనం విన్నది వారి ఇంటర్వ్యూ కాబట్టి ఇక్కడ నాకు ఒకటి అనిపించింది. ఏమనంటే డబ్బున్నవాడైతేనో హోదా కలవాడైతేనో అతనికి అభ్యంతరం లేదన్నమాట. అంటే ఇది కులాలకు సంబంధించింది అని పెడుతున్నారే, అది కాదు అని అనిపించింది నాకు. ఎందుకంటే కులం పట్టింపే అంత గట్టిగా ఉంటే ఏ హోదాలో ఉన్నా ఇవ్వరు, ఎంత డబ్బున్నా ఇవ్వరు. ఎట్టి పరిస్థితిలోనూ వాళ్ళు ఎంతటి వాళ్ళైనా మరో కులంలో ఇవ్వడం జరగదు, కులాల పట్టింపే గట్టిగా ఉంటే కనుక. కాబట్టి ఇది పరువు హత్య కాదు, కులం తక్కువని చేయించిన హత్య కాదు అని నాకెందుకో కొంచెం అనిపించింది నా కొద్దిపాటి పరిజ్ఞానానికి సుమి. అయితే ఆ తండ్రి మనసు నాకు పాజిటివ్గా ఆలోచిస్తే ఏమనిపించిందంటే, అలా ఐశ్వర్యవంతుడైతేనో లేదా మంచి హోదాలో ఉండి సంపాదనాపరుడైతేనో తన బిడ్డ యొక్క జీవితం అనేది సాఫీగా సాగుతుంది అని ఒక తండ్రిగా ఆలోచించి కూడా అప్పుడు ఆ అమ్మాయి లవ్ చేసింది కాబట్టి ఒప్పుకునేవాడు కావచ్చు బహుశా తప్పని పరిస్థితుల్లో. కానీ మరి తండ్రిగా ఆలోచిస్తే అక్కడ ఆ రెండూ లేవు. ఉన్నంతలో ఏదో సామాన్యమైన కుటుంబమే అనుకుంటా అతంది. దాంతో ఇక్కడ తండ్రిగా అతని ఆలోచన సబబే. ఏది హత్య చేయడం కాదు, పిల్లనిచ్చే చోట లోటు లేకుండా ఉండాలని చూడడం. ఇక్కడ మరొకటి ముఖ్యమైనది మూడో పాయింట్, అతను ఆ అమ్మాయిని ఎవరినైతే పెళ్లి చేసుకున్నాడో అతను పాపం హత్యగా వించబడ్డాడో, అతను హత్యగా వించినందుకు అందరం దేశం యావత్తు కూడా చాలా చాలా బాధపడింది. అందులో మనం కూడా ఉన్నాం. అది కాసేపు పక్కన పెడితే జీవితాన్ని సిన్సియర్గా తీసుకోలేదేమో. ప్రేమించాలి, ప్రేమిస్తున్నాను అనుకున్నవాడు ఇతనే కాదండి, ఇలాంటి యూత్ ఎవరున్నా కానీ పిల్లని ప్రేమిస్తున్నాము, మేము ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోబోతున్నాం, పెద్దలు విలన్లలాగా అడ్డుపడుతున్నారు అనుకునే ముందు అవతల పిల్ల తండ్రి తనని ఏం చూసి ఇస్తాడు అనేది గట్టిగా ఆలోచించాల్సిన పాయింట్ అండి. అతనికి చదువు పూర్తి కాలేదు, జీవితంలో స్థిరపడలేదు, కానీ ప్రేమించేశాడు, పెళ్లి కూడా చేసేసుకున్నాడు, తల్లిదండ్రుల మీద ఆధారపడ్డాడు. ఆ తల్లిదండ్రులు కూడా పాపం కొడుకుని కాదనలేక చేసేది లేక ఒప్పుకున్నట్టున్నారు. ఒప్పుకోకేం చేస్తారు, అది వాళ్ళ పరిస్థితి. ఇక్కడ ఇలా పెళ్ళిళ్ళు చేసుకునే యూత్కి చెప్పాలనిపించేది ఏమిటంటే, ప్రేమించండి, పెద్దల్ని ఒప్పించండి, వెయిట్ చేయండి, ఇవన్నీ నేను చెప్పనండి. ఎందుకంటే ఏం చెప్పినా వినే యూత్ కాదు ఇప్పుడు. కానీ నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ఓ పిల్లని తీసుకొస్తున్నావు అంటే నీ జీవితంలోకి దాని ద్వారా వచ్చే సంసారాన్ని, పెరుగుతుంది కదా సంసారం, దాన్నంతా నేను మోయగలనా, ఉన్నంతలో లోటు లేకుండా చూడగలనా అనేది ఎవరికి వారు ప్రశ్నించుకుని బాధ్యతగా ఉండాలండి. అది సాధారణంగా పెద్దలు కుదిర్చినవైతే అవతలవాడు ఉద్యోగస్తుడై ఉండి కుటుంబాన్ని చూసి, ఉద్యోగాన్ని చూసి, ఆర్థిక పరిస్థితులను చూసి అన్నీ బేరీజ్ వేసి ఇస్తారు కాబట్టి అక్కడ ఇలాంటి సమస్య రాదు సాధారణంగా. ఇదిగో ఇలాగా 9th class నుంచి ప్రేమించుకున్నాం అనుకునే వాళ్ళతో ఇలాంటి చిక్కులు. ఎందుకంటే ఈ కేసు అయ్యాక చాలా ఇలాంటివి చూసాం. ఏకంగా పగబట్టి చంపేయడమే. నాబోటి సామాన్యులకు ఏమనిపిస్తుందంటే, ఎందుకురా నాయన వెధవ ప్రేమ జోలికి పోయి జీవితాలను అంతం చేయించుకుంటారు, వద్దు నాయన, హాయిగా కలో గంజో తాగి బతుకుండండిరా అని ఆవేదనగా చెప్పాలనిపిస్తుంది. ఈ మొత్తం ఎపిసోడ్లో వ్యక్తిత్వాల్లో అహంకారాలు, రెచ్చగొట్టే విధానాలు, పెద్దల యందు చిన్నలకి, చిన్నల యందు పెద్దలకి లెక్కలేనితనాలు. ఎందుకంటే చిన్నవాడైనా ప్రాణం తీసేశారుగా లెక్క లేకుండా. ఇలాంటి లోపభూయిష్టమైన వ్యక్తిత్వాలే నేను. అందుకనే ఇంత చేటు జరిగింది. దీని పర్యవసానం కొన్ని కుటుంబాలు వీధిని పడ్డాయి, మనుషులను కోల్పోతున్నారు. అది ఈ కథలో వీరిది తప్పని వారిది తప్పని అందరూ అనేక రకాలుగా, కొంతమంది కొందరిని సైడ్ చేసుకొస్తే కొంతమంది కొందరిని సైడ్ చేసుకొస్తూ ఇలా రకరకాల విశ్లేషణలు జరిగాయి. కానీ నాకు ఇగో ఇందాక నేను చెప్పినట్టుగా అపరిమితమైన అహంకారమైన వ్యక్తిత్వాలు, కొంచెం కూడా ఆలోచన లేకపోవడం, అది ఎక్కువగా అహంకారం వల్లనే అని అనిపిస్తుంది. ఈ కథ ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుందో కానీ ప్రస్తుతానికి ఇది.